శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి ఓం శ్రీమాత నమస్తే నమస్తే పరమేశ్వర నమస్తే మార్చి రాశి ఫలితాలు మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా నారసింహస్వామికి సంబంధించిన ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ అని అదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనస్సులో ఏది సంచరించకుండా జన్మరాహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పురాణ చెప్పబడినటువంటి కామదహనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామదహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలని సాక్షాత్ ఆ పరమేశ్వరుడు యొక్క త్రినేత్ర ధారి ఆ కామదు ఆ కాముణ్ణి అంటే ఇక్కడ మన్మధుణ్ణి దహిపజేసేటువంటి సంఘటన మనకు చోటు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడు యొక్క సాన్నిధ్యం పొంది ఆ యొక్క కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొడ మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలుపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో ఆ యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించినటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మానుష విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు స్థుతించి భగవత్తు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవత స్థలాల్లో అనేక ఉత్సవాలు చలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణింపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాగం ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లానే త్రినేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు ధర్మ శాస్త్రం తెలుపుబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య పర్వదినాలను మనం చేసుకుని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు నరసింహ నరసింహస్వామి గృహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా ద్వాస రాశి ఫలితాలు చెప్పుకుందాం మకర రాశి గృహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు ధనిష్టా ఒకటి రెండు పాదాలు మకర రాశి ఈ మకర రాశి గృహస్థి చూసినట్టయితే ముఖ్యంగా ద్వితీయంలో రవిశనులు మళ్ళీ తృతీయంలోకి వెళ్తున్నాడు అట్లానే తృతీయంలో శుక్రబుధ రాహువులు అట్లానే పంచమంలో గురువు షష్టంలో గుజుడు ఈ యొక్క మకర రాశి వారికి భాగ్యంలో కేతు ఈ గ్రహస్థితి చూసినట్లయితే ముఖ్యంగా వీరికి యోగప్రదంగా ఉన్నాడు రవి కూడా తృతీయ స్థానం యొక్క తృతీయ స్థానం సంచారం చేస్తున్నాడు అట్లానే శని కూడా తృతీయ స్థాన సంచారం అద్భుత యోగాన్ని ఇస్తున్నది అట్లానే శని కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నాడు ఇరవై తొమ్మిది తర్వాత నుంచి కూడా తృతీయ స్థాన సంచారం చేస్తున్నాడు కాబట్టి వీళ్ళని ఒక ఇంటర్మీడియటర్గా అడ్వైజరీగా మీ యొక్క సలహాలు సూచనలు మకర రాశి వారి యొక్క సలహా సూచనలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి అట్లాగే ఈ యొక్క తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు తోపుట్రులతో కానీ అనేక వర్గాలతో వీళ్ళకి కొంతవరకు మంచి కలిగే అవకాశం ఉంది శుక్ర బుధులు కూడా తృతీయంలో ఉండటం వల్ల ముఖ్యంగా ప్రతికూల అంశంగా ఉంది శుక్ర మాత్రం తాత్కాలికంగా కాబట్టి మళ్ళీ అట్లనే రాహు తృతీయంలో యోగిస్తున్నాడు వీరికి ఈ మార్చి మాసంలో చతుర్థ పంచమందు గురువులు ఉండటం వల్ల మీ యొక్క వాక్బలం కానీ మంత్రోపాసన కానీ తద్వారా మంచి క్రియలు ఏర్పడి ఎదుటి మంచి మిమ్మల్ని పొగొట్టం కానీ అలాంటి గౌరవ మర్యాదలు ఇవ్వడం జరుగుతుంది ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని ఒక సాగర స్వాగతాల పలికే అవకాశం అలా అవకాశం ఉంటుంది ఈ యొక్క సష్టంలో కూడి ఉండ కూడా భూగృహ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది రుణాన్ని ఏదైతే తీసుకున్నారో రుణ విమోచనం చేసే అవకాశం ఉంటుంది అట్లాగే కేతు భాగ్యంలో ఉండటం వల్ల వైరాగ్యాలు కానీ తీర్థక్షేత్ర కళాపాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ ఇవన్నీ కూడా అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది కాకపోతే భాగ్య భావాన కొన్ని విషయాల్లో ఎప్పుడో చేసిన తప్పుడు వేలు చూపే అవకాశం ఉంటుంది కాబట్టి అవి కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది మొత్తం మీద మకర రాశి వారికి మార్చి మాసం అద్భుత యోగాన్ని గోచరిస్తుంది ఈ మార్చి మాసంలో ముఖ్యంగా ఒక్క శుక్రుడు మాత్రం వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి సాక్షాత్తు ఆ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందడానికి వెంకటేశ్వర క్షేత్రం దర్శనం చేయటం పద్మావతి అమ్మవారికి అనేక విధాలుగా పూజాది క్రతువులు చేయటం కుంకుమార్తాది క్రతువులు చేయటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి మకర రాశి వారికి శ్రీమా శ్రీ నమ ఈ ద్వాస రాశి వారికి మార్చి మాసం పాల్గొని మా పాల్గొన మాసంలో ఒక జాతకంలో కూడా దశాంతర్దశలు కూడా చూసుకొని ఒక యాభై శాతం ఇది ఒక యాభై శాతంగా గోచారాని ఫలితాన్ని కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ ద్వాసరాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాశుల వారికి మంచి కొన్ని రాశుల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి శని శని యోగప్రదురా కాదో తెలుసుకోవాలి జాతక చక్రంలో అందుకే జాతక చక్ర పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరికి గమనించాల్సిన విషయం ద్వాసశరాలు వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకొని జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు చేసుకోవటం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర పాలనాలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ద్వాసరాశులు వారు కాబట్టి ద్వాసరాశుల వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధానాన్ని ఏదైతే ఉందో వసంతోత్సవం అని ఆ ఉత్సవంలో అన్నీ అన్ని అన్నీ కూడా దహించుకుపోయి అంటే మనకు ఉండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దహించి శుభ ఫలితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు విషకీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగుబెడుగు పెడుతున్నాము విశ్వసరామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా కోరుతూ నమస్కారం